అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. ఇవాళ మనం జకాత్ అంటే ఏమిటి అనే విషయం గురించి మాట్లాడుకుందాం. జకాత్ అనే పదం యొక్క అర్థం శుద్ధి మరియు వృద్ధి. ఇస్లామిక్ శరీయత్ ప్రకారం జకాత్ అనేది మన సంపదను పవిత్రం చేయడానికి, అల్లాహ్ పవిత్రతను పొందడానికి మరియు అవసరమైన వారికి సహాయపడటానికి మన సంపదలో నుంచి ఒక నిర్ణీత భాగాన్ని ఇవ్వడం. అల్లాహ్ తల్లా ఖురాన్లో అంటున్నాడు, వారి ధనంలో నుంచి ఒక భాగాన్ని తీసుకో, దీని ద్వారా వారిని పవిత్రం చేసి వారికి శుభాన్ని కలిగించు. అత్తౌబహ్ నూట మూడు. జకాత్ ఇస్లాం యొక్క ఐదు మూల స్తంభాలలో ఒకటి. ఇది ప్రతి సాహిబే నిసాబ్ నిసాబ్కి అర్హత కలిగి ఉన్న ముస్లింపై ఫర్జ్ అయినది. ఒక వ్యక్తి వద్ద ఏడున్నర తులాల బంగారం లేదా ఐదున్నర తులాల వెండి లేదా అంతకంటే విలువైన నగదు వ్యాపార వస్తువులు ఉన్నప్పుడు ఒక సంవత్సరం గడిచిన తర్వాత రెండున్నర శాతం జకాత్ ఇవ్వాలి. జకాత్ ఇవ్వడం వల్ల సంపద పవిత్రమవుతుంది, మనసుకు ప్రశాంతత లభిస్తుంది, సామాజిక న్యాయం స్థాపించబడుతుంది. జకాత్ ఇవ్వడం ఎలాంటి ఉపకారం కాదని, అది అల్లా ఆదేశం మరియు అవసరమైన వారి హక్కు అని గుర్తుంచుకోండి. మనం మన జకాత్ను సమయానికి ఇచ్చి అల్లాహ్ కృపను పొందుదాం. వస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.